హైదరాబాద్కు దగ్గరలో ఉన్న కొండపోచమ్మ సాగర్ను వదిలేసి దూరంగా ఉన్న మల్లన్న సాగర్ నుండి మూసీ గోదావరి అనుసంధానం చేస్తామనడం సరికాదని ఎమ్మెల్సీ kavita అన్నారు. మూసీని Congress నాయకులు ఏటీఎంగా మార్చుకోవాలని చూస్తున్నారని ఆమె ఆరోపించారు. కాంట్రాక్టర్ల కోసమే ప్రభుత్వం ఈ ప్రాజెక్టును చేపడుతోందని అన్నారు. ఇందులో భాగంగానే అనుసంధాన ప్రాజెక్టు వ్యయాన్ని ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు పెంచారని, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని ఎమ్మెల్సీ kavita ఆరోపించారు.
వచ్చే నీళ్లను శుద్ధి చేసేటటువంటి ముప్పై ఒక్క కేంద్రాలను కేసీఆర్ గారి హయాంలోనే ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మాణం చేయడం జరిగింది. ఆ తర్వాత మూసీని గోదావరిని కలపాలి. మూసీని గోదావరిని కలపడానికి మన కొండపోచమ్మ నుంచి అయితే దగ్గర అవుతుంది, దానికోసం ఒక పదహారు పదిహేడు వందల కోట్ల రూపాయలు అయితే సరిపోతుందని చెప్పి మనం ప్రాజెక్టులు పెట్టుకోవడం జరిగింది. అంటే మూసీలో రెండు ఉన్నాయి అంశాలు, ఒకటి మూసీ ప్రక్షాళన, ఇంకొకటి మూసీ పునరుజ్జీవనం. ఈ రెండు కూడా కేసీఆర్ గారి హయాంలో అత్యంత తక్కువ ఖర్చుతోని శాశ్వతంగా పరిష్కారం అయ్యేటటువంటి విధంగా మనం ఆల్రెడీ ప్రణాళికలు చేసి పెట్టినాం. అందులో ముప్పై ఒక్క ఎస్టీపీలు కూడా ఇలా పనిచేస్తున్న విషయం ఇప్పుడున్నటువంటి Congress పెద్దలకు కూడా తెలుసు. వాళ్ళ అధికారంలోకి వచ్చినాక ఏం చేసిండ్రు, కేసీఆర్ గారు పెట్టిన ఆ మూడు ఎస్టీపీలనే ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ప్రారంభించి కొత్తగా ఏదో సాధించినట్టు జబ్బలు జరుచుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. ఇవాళ నల్గొండ జిల్లా ప్రజలకు, ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకు, అట్లానే తెలంగాణ ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే మూసీ ప్రక్షాళన కావచ్చు, మూసీ పునరుజ్జీవనం కావచ్చు, రెండు కూడా కేసీఆర్ గారి మదిలోని ఆలోచనలే. దానికి ప్రణాళికలు కూడా సిద్ధమైనాయి. కానీ ఇవాళ Congress ఏంటిది, మూసీ అంటే దాన్ని ఒక ఏ